ఇలా దానికి వచ్చి నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని చెప్పుకుంటే నీకు నీ దోసుకునే గుణం తప్ప నీది దోసుకొని దాచుకునే గుణం నీది. ఇలా నేను ఇచ్చినాడు సిరిసిల్ల తెలవలేదా? ఎవరు ఎంత దోసుకున్నారో తెలియదా? ఇప్పుడు సిరిసిల్లను ఆగం ఆగం చేసి సిరిసిల్లను అంత దోసుకున్నది కాదా? ఇలా ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, ఇవాళ ఏది చూసినా మాఫియాలు ముట్టుకున్న దానివల్ల కమిషన్లు వేయాలా. 3,312 కోట్ల రూపాయలు ఇచ్చినట్టు ఇవ్వాలి ఇక్కడ. మరి 3,312 రూపాయల కోట్లు ఇచ్చింది వాస్తవం అయితే వాస్తవం అయ్యి ఉండొచ్చు. ఆయన చెప్పిన దానిలో సరే అటు ఇటు ఇంత తేడా ఉండొచ్చు. ఇక్కడ 10,000 మంది కార్మికులు పనిచేస్తారు ఇలా. మరి 10,000 మంది కార్మికులను ఇలా డివైడ్ చేసినట్టయితే ఒక్కొక్కరికి 33 లక్షల రూపాయలు రావాలి. వాళ్ళకి ఏమొచ్చింది మరి? అలా ఎవరు బాగుపడరు ఇలా? నిన్న మొన్న వాళ్ళే సేట్లు అంటారు, ఈ సన్యాసి మాకు 300 కోట్ల రూపాయలు బకాయి పెట్టిపోయింది అని చెప్పి. నువ్వు బిల్లులు ఇచ్చినప్పుడు అలా కమిషన్లు అవుతుంది. మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకెవరి మీద కోపం లేదు, అందరూ సమానంగా ఈ సమాజంలో సమానంగా బతకాలని కోరుకుంటాం. ఇలా మేము ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ఈ సన్నాసికి ఏం ఏర్పడి ఇలా ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప సిరిసిల్ల పట్టణానికి కానీ సిరిసిల్ల నేతన్నకు కానీ ఏమైనా చేసిందంటే కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇక్కడ బీవై నగర్ నుంచి మొదలుకుంటే Rajiv Nagar, textile park, Sarampalli park ఏదైతే ఉన్నాయో ఇవన్నీ హౌసింగ్ స్కీమ్లు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ పట్టాలు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇల్లు ఇచ్చింది. వాళ్ళ ఇక్కడ ఆకలి చావులు ఆత్మహత్యలు ఆపాలని చెప్పి ఆదుకోవాలని చెప్పి 13,000 మందికి అంత్యోదయ కార్డుల చొప్పున 35 కిలోలు ఇస్తే వచ్చి ఆ 35,000 13,000 నుంచి 10,000 కార్డులు తీసేసిన సన్యాసి ఎవడయ్యాలా? నాకు సమాధానం ఏం చెప్తావు? ఇలా ఆ రోజు 10 HP వరకు పవర్ లూమ్స్ అందరినీ కూడా ఆదుకోవడానికి 10 HP వరకు దాన్ని కాటన్ ఇండస్ట్రీలో తీసుకొచ్చి కేటగిరీ 4లో పెట్టి 50% సబ్సిడీ ఇస్తే బతుకమ్మ చీరల పేరు మీద వాళ్ళ బతుకును ఆగం చేసుకుంటా ఈ 4th కేటగిరీని తీసుకుపోయి 3rd కేటగిరీలో చేసి 4 రూపాయల 50 పైసలు ఉన్న యూనిట్ పవర్ కాస్ట్ను 7 రూపాయల 75 పైసలు ఘనత ఎవరిదయా? మీది కాకుండా ఇలా ఒక్కొక్క పవర్ లూమ్ ఆసామి ఇలా లక్షల కోట్ల రూపాయల పుల్లలు నుండి ఇలా పవర్ బిల్స్లో పెండింగ్ ఉన్నాయి. ఇలా 22 నుంచి 23 కోట్ల రూపాయలు పవర్ లూమ్స్ పెండింగ్ ఉండి వాళ్ళు ఇలా వాళ్ళ పవర్ లూమ్స్ నడుపుకోలేని పరిస్థితులు ఉంది. అలా ఈయన పవర్ ఇక్కడ ఉన్న పరిశ్రమ అభివృద్ధి చేసిందట. నీ హయాములో కాటన్ పరిశ్రమ దెబ్బతిన్నది వాస్తవం కాదా? భీములు కోసి ఇలా కాటన్ పరిశ్రమ అస్తవ్యస్తం చేసి ఆ కాటన్ పరిశ్రమకు అనుబంధంగా ఉండే డైయింగ్ పరిశ్రమ దెబ్బతిన్నది, వైపని వ్యవస్థ దెబ్బతిన్నది, సైజింగ్ వ్యవస్థ దెబ్బతిన్నది. వీళ్ళందరి బతుకులన్నింటి కూడా రోడ్డు పాలు చేసి బొగ్గుపాలు చేసింది నువ్వు కాదా? ఆత్మ విమర్శించ చేసుకోవాలి కేటీఆర్. ఇవాళ నువ్వు ఆత్మ వంచన చేసుకొని మాట్లాడుతున్నావు. ఇవాళ నువ్వు ఇలా సిరిసిల్ల పద్మశాలీలకు అండగా ఉన్నది మేము. నువ్వు నీ ఓట్ల రాజకీయం కొరకు వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం కొరకు 300 కోట్ల పైచలకు బకాయిలు పెడితే ఇలా వాళ్ళని ఆదుకోవడానికి ఇంచుమించు 80% 85% డబ్బులు మేము ఇవాళ రిటర్న్ ఇవాళ వాళ్ళకి ఇచ్చినాం. ఇలా దాంతోపాటు ఇక్కడ మేము ఇంకా అనేకమైన వాళ్ళకు యార్ని సబ్సిడీ రిలీజ్ చేసినాం మేము. దాంతోపాటు ఇవాళ వాళ్ళకి మేము రిలీజ్ చేసింది ఇంచుమించు 211 మందికి నేతన్నకు చేయూత ప్రోగ్రాం కింద 57.3 లక్షల కోట్ల 3 లక్షల రూపాయలు మేము ఇచ్చిన వేళ నేతన్నకు చేయూత కింద మళ్ళీ అదేమో కాటన్ సెక్టర్లో, పవర్లూమ్ సెక్టర్లో 5,720 మందికి 651,29 లక్షలు ఇచ్చినాం మేము. దాంతోపాటు నేతన్న బీమా 5,454 మందికి ఇచ్చినాం. ఇవాళ Indian Institute of Handloom Technology చేసి ఇలా వ్యవస్థను ఎప్పటికప్పుడు కొత్త పుంతలు తొక్కించాలి, పోటీ ప్రపంచంతో పోటీ పడాలి మన వాళ్ళని చెప్పి ఇక్కడ Indian Institute of Handloom Technology పెడితే ఈ ప్రాంతం నుంచి 12 మంది స్టూడెంట్స్, అంటే 60 మందిలో 12 మంది కేవలం మన సిరిసిల్లలో ఉన్నారు ఇవాళ ఇక్కడ. అంతేకాకుండా యార్న్ సబ్సిడీ ఇచ్చినాం, లోన్ వేవర్ కూడా తీసుకొస్తున్నాం ఇవాళ. ఇవన్నీ మేం చేసినాం ఇవాళ. నువ్వేం చేసినావా? కేవలం కమిషన్లు దండుకున్నావు ఇలా. ఏ నేతన్నడు కానీ ఇలా ఇక్కడ ఉన్న నేతన్నలో సేట్ల పాసముల ఎవరిని అడిగినా కానీ 150 నుంచి 160 170 కోట్లు ఇలా మేము రిలీజ్ చేస్తే ఎవరికి చిల్లి గవ్వ కమిషన్లు తీసుకోలేదు ఎవరు. ఇక్కడ మీరందరూ కూడా కమిషన్ల బతికిన వాళ్ళు, కమిషన్ల మీద బతికిన వాళ్ళు మీరంతా కూడా. ఇలా వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి కమిషన్ల దందా వసూలు చేయించి అలీబాబా 40 దొంగల ముఠాను తయారు చేసి ఆ ముఠాకు ముఠా నాయకుని మరి నువ్వు తయారై దోపిడీ వ్యవస్థని ఇక్కడ స్టార్ట్ చేసింది ఇలా కేటీఆర్ గారు. ఈయన ఇక్కడ దోసుకుంటే వాళ్ళు ఇక్కడ దోసుకుంటే ఈ మహానుభావుడు రాష్ట్రం అంతా పడి దోసుకున్నాడు. ఇలా ఆయన జన్వాడ ఫామ్ హౌస్ ఇలా దేని మీద కట్టిండ్రే? ఒక నాలా మీద కట్టింది. ఆ నాలా హిమాయత్ సార్లకు వస్తుంది. ఆ నాలా మీద ఇల్లు కట్టి అది నాది కాదని చెప్తాడు, మా దోస్తు అని చెప్తాడు. దొంగలు దొంగలు భుజాలు ఉడుకుంటుంటే ఆయన వారితో హైకోర్టులో రిట్ చేయిస్తాడు. మళ్ళా నీదే కానప్పుడు నీకు ఎందుకు ఇబ్బంది? దాని గురించి మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఆయన ఎందుకు అరెస్ట్ చేయించారు? ఇప్పుడు ఆ రోజు ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది ఆయన కేటీఆర్ గారు. ఈయనతో నీతివంతుడట, సచ్చీలుడట. ఈయన చెప్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. ఈయనటోడు చెవిటోడు అయితే చెప్పేటోడు ఏదైనా చెప్తాడు. ఇవాళ డూడు బసవన్న తలకాయలు ఊపుతుంటే ఇక్కడ వాళ్ళందరూ కొడతా ఉంటారు. ఇవాళ ఆఖరికి వస్తే దేన్ని కూడా వదిలిపెట్టలే. ఇవాళ కేటీఆర్ గారు నిన్న మాట్లాడతాడు, కేసీఆర్ గారు ఈ సిరిసిల్ల జిల్లాని ఇచ్చిండట.